భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ISRO మరో మైలురాయిని అందుకుంది. శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్ నుంచి 100వ ప్రయోగాన్ని విజయవంతంగా నిర్వహించింది. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ISRO తన 100వ రాకెట్ ప్రయోగంగా GSLV F-15 మిషన్ను 2025 జనవరి 29న ఉదయం 6:23 శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుండి విజయవంతంగా కక్షలోకి ప్రవేశపెట్టింది. ఈ ప్రయోగంలో నావిగేషన్ ఉపగ్రహం NVS-2ను జియోసింక్రోనిస్ ట్రాన్స్ఫార్మర్ ఆర్బిటర్లోకి ప్రవేశపెట్టారు. కొత్త రకం నావిగేషన్ ఉపగ్రహాన్ని GSLV F-15 rocket ద్వారా విజయవంతంగా కక్షలోకి పంపించింది. ISRO చైర్మన్గా నారాయణ్కు ఇదే మొదటి ప్రయోగం కాగా విజయవంతం కావడంపై ఆయన హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శాస్త్రవేత్తలను ఆయన అభినందించారు. సెంచరీ ప్రయోగం సక్సెస్ కావడంతో ISRO శాస్త్రవేత్తలు సంబరాలు చేసుకున్నారు. 27 గంటల కౌంట్ డౌన్ అనంతరం బుధవారం ఉదయం 6:23 క్రయోజెనిక్ రాకెట్ నింగిలోకి దూసుకెళ్లింది. దేశీయంగా అభివృద్ధి చేసిన NVS-2 కొత్త తరం నావిగేషన్ ఉపగ్రహాల్లో రెండోది. దీని బరువు మొత్తం 2250 కిలోలు. 10 ఏళ్ల పాటు ఇది సేవలు అందించనుంది. ఉపగ్రహాన్ని జియో సింక్రనీస్ ట్రాన్స్ఫార్మర్ కక్షలోకి విజయవంతంగా చేరింది. ఈ ప్రయోగం ద్వారా దేశీయ నావిగేషన్ వ్యవస్థ నావిక్ మరింత విస్తృతం కానుంది. NVS-1 మాదిరిగానే ఇందులో L1, L5 అలాగే S బ్రాండ్లలో నావిగేషన్ పేలోడ్లు ఉన్నాయి. నావిక్ అనేది భారత స్వతంత్ర ప్రాంతీయ నావిగేషన్ ఉపగ్రహ వ్యవస్థ. ఇది దేశీయ భూభాగం నుంచి దాదాపు 1500 కిలోమీటర్ల వరకు విస్తరించి ఉన్న ప్రాంతాల్లో ఖచ్చితమైన నావిగేషన్ సమాచారం అందజేయనుంది. శ్రీహరికోట నుంచి ISRO మొదటి రాకెట్ 1979 ఆగస్టు 10న అబ్దుల్ కలాం నేతృత్వంలో తొలి లాంచ్ వెహికల్ ప్రయోగం జరిగింది. ఇది జరిగిన దాదాపు 46 ఏళ్ల తర్వాత 100వ రాకెట్ మైలురాయిని అందుకుంది. ISRO భారీ ప్రయోగాలన్నీ శ్రీహరికోట నుంచి నిర్వహిస్తోంది. ఈ ప్రయోగం గురించి తిరువనంతపురంలోని Vikram Sarabhai space centre director S Unnikrishnan Nair మాట్లాడుతూ, ఇది మునుపటి ప్రయోగంలాగే కీలకమైంది. ఇతర ప్రయోగాల మాదిరిగానే ప్రతి ప్రయోగాన్ని మా సామర్థ్యం మేరకు బలంగా చేస్తాం కాబట్టి అది విజయవంతమవుతుంది. ఇప్పటి వరకు 6 జనరేషన్ల లాంచ్ వెహికల్స్ అభివృద్ధి చేశామని ISRO సంస్థ వెల్లడించింది. కాగా ఇప్పుడు లాంచ్ చేసిన రాకెట్ భౌగోళిక, వైమానిక, సముద్ర నావిగేషన్ సేవల కోసం ఈ ఉపగ్రహ ప్రయోగం ఉపయోగపడనుంది. ముఖ్యంగా వ్యవసాయంలో సాంకేతికత, విమానాల నిర్వహణ, మొబైల్ పరికరాల్లో లొకేషన్ ఆధారిత సేవలు అందించనుంది. దీంతో ISRO శాస్త్రవేత్తలకు చైర్మన్ నారాయణ్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ ఏడాది చేపట్టిన తొలి ప్రయోగం విజయవంతమైనదని చెప్పారు. నావిగేషన్ శాటిలైట్ను నిర్ణీత కక్షలోకి ప్రవేశపెట్టనున్నట్లు వివరించారు. NVS-2 ఉపగ్రహం 10 ఏళ్ల పాటు సేవలందిస్తుంది. విక్రమ్ సారాభాయ్ హయాం నుంచి ISRO విజయ పరంపర కొనసాగింది.